హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Ramya Recipes vlogs. ఈరోజు వీడియో వచ్చేసి flax సీడ్స్తో chikki ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నానండి. ఇది చాలా healthy recipe అన్నమాట. తప్పకుండా ప్రతి ఒక్కరూ తినాల్సిన రెసిపీ. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే తినచ్చు. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని one and half cup flax seeds వేసుకోవాలి. వీటిని చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాయో లేదో తెలుసుకోవడం కోసం రెండు గింజలు నోట్లో వేసుకొని తింటే మనకి తెలిసిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకొని వీటిని చల్లార్చుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. ఎన్నైతే flax seeds తీసుకున్నామో అదే కొలతతో బెల్లం కూడా తీసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. బెల్లం పాకం రానివ్వాలి. సిమ్లో అయినా మీడియం ఫ్లేమ్లో అయినా ఉడికించుకోవాలి. బెల్లం పాకం ఎలా రావాలో నేను కరెక్ట్గా చూపిస్తానండి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. రెండు వేసిన తర్వాత బాగా కలిసేలా కలుపుకోవాలి. పాకం రెడీ అయ్యేలోపు ఇలాంటిది చాక్ బోర్డ్ కానీ లేదంటే ఒక స్టీల్ ప్లేట్కి కానీ నెయ్యి రాసుకోవాలి. అలాగే మనం చపాతీ చేసుకునే కర్రకు కూడా రాసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఒక ప్లేట్లో నీళ్ళు వేసుకొని కొంచెం పాకం వేసి ఇలా చెక్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఉండకట్టాలి. చూడండి, సౌండ్ వస్తుంది కదా, ఈ విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు flax సీడ్స్ని వేసుకోవాలి. పాకంలో వేసుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇది బాగా కలిసేలా కలుపుకున్నంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లోనే ఉండాలండి. ఈ అవిసె గింజలు తినడం వల్ల మనకి మలబద్ధకం, అజీర్ణం ఇలాంటి సమస్యలన్నీ తగ్గుతాయండి. కడుపులో గ్యాస్ సమస్య కూడా తగ్గుతుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ప్రోటీన్ ఇవన్నీ ఉంటాయి. అలాగే ఇది మనం రోజు రెండు స్పూన్ల వరకు తీసుకుంటే మనకి చాలా మంచిదండి హెల్త్కి. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం నెయ్యి రాసి పెట్టుకున్న చాక్ బోర్డ్ మీద వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదంతా మనం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలండి, లేదంటే చల్లారిపోయి గట్టిగా అయిపోతుంది. ఇలా జరగదన్నమాట. కొంచెం వేడిగా ఉన్నప్పుడు చేసుకుంటే మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు కూడా. ఇప్పుడు చపాతీ కర్రతో ఇలా రోల్ చేస్తే మొత్తం ఈవెన్గా ఉంటుందన్నమాట. ఇది ఒక రెండు నిమిషాలు ఇలా వదిలేసి కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇలా కట్ చేసిన తర్వాత మరొక ఐదారు నిమిషాల పాటు చల్లారిపోనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా నైఫ్తో తీస్తే మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది. ఎందుకంటే మనం ముందుగానే నెయ్యి అప్లై చేసాం కదా. చూడండి ఎంత ఈజీగా వచ్చేసాయో. ఇవి క్రిస్పీగా తినటానికి చాలా బాగుంటాయండి. రోజుకి ఒక్క chikki తిన్నా చాలు. పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి లేదంటే ఏదైనా తినాలనిపించేటప్పుడు ఈ విధంగా తీసుకుంటే మంచిదండి. హెల్దీ ఫుడ్ తీసుకుంటే మంచిది కదా. మనం ఎప్పుడు బయట తింటూ ఉంటాము, ఇలాంటివి అప్పుడప్పుడు తింటూ ఉండాలి. ఈ విధంగా అన్ని చక్కీల్ని తీసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిట్ ఎయిట్ కంటైనర్లో వేసుకుంటే మనకి వారం పదిహేను రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఒకసారి చేసి పెట్టుకుంటే మనం డైలీ ఒకటి తీసుకొని తినచ్చు. ఇంతేనండి, రెడీ అయిపోయినాయి. flaxseed chakki రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. మరిన్ని సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం రమ్య రెసిపీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.